నీటికి నిజాయితీకి మాత్రమే ఇక్కడ చోటు ఉంటుంది. అలాంటి నాయకుని గెలిపించుకొని మనం
మేమగ్గి మీద గుగ్గిలముల మండే బిజీలం, ఇంటి మీద గుగ్గిలముల మండే బిజీలం, జన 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 కరి పోరు బిజీలం, మేము పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. నూట ఇరవై పైగా బీసీ కులాలం, ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం.
వారు మనలో ఉంటారు. పిలిస్తే పలికే నియోజకవర్గాన్ని అన్ని నియోజకవర్గాల్లో నెంబర్ వన్ నియోజకవర్గంగా నిలబెట్టగలిగిన వేగేశన నరేంద్ర వర్మ గారిని గెలిపించుకున్న
చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
అభ్యర్థి, ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ప్రియతమ నేతలు ఇద్దరు, ఆణిముత్యాలు లాంటి నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు. అంబేద్కర్ జై భీమ్, జై భీమ్.
బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ టి కృష్ణప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. వారి కేటాయించిన సైకిల్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
మన బిడ్డల ఒక మంచి భవిష్యత్తు చూపగల ఒక గొప్ప నాయకుడైనటువంటి పార్లమెంటులో పోటీ చేస్తూ అటువంటి అద్భుతమైన జంట గెలుపుతో మన బాపట్లను అద్భుతంగా తీర్చిదిద్దుకునే అపూర్వ అవకాశం ఈరోజు మన ముందు ఉంది. తమరు మంచి విఘ్నతతో ఆలోచించి మర్చిపోకుండా మే పదమూడవ తేదీ ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదు లోపల జరగబోయే ఎన్నికలలో తమ పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై ముద్రించి రెండు ఓట్లు రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై ముద్రించి.
తెలుగుదేశం పార్టీ గెలిపించడానికి నాతో పాటు ఈ చైతన్య రథం చుట్టూ నడుస్తూ, నాతో పాటు అందరినీ పలకరిస్తూ, సూపర్ సిక్స్ పథకాల నుంచి తెలియజేస్తూ మీరు చేసే ఈ ప్రయత్నం తెలుగుదేశం కాపాడాలి, ప్రతి ఇంట్లో తెలుగుదేశాన్ని పెట్టాలి అని మీరు మది నిండా నింపుకుని ప్రతి ఇంట్లో దీన్ని ఉండేటట్టు చూడాలని చేసే మీ ఆరాధన చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో బాపట్ల నియోజకవర్గంలో గెలవబోతున్నది అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, పది మందికి బాగుండాలని చూస్తున్నాం, పేదవాడికి చెయ్యి అందించాలని వస్తున్నాం. కానీ ఎన్నికల వేళ రేపు పదమూడో తారీఖున జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యే బరిలో మీ అందరికీ సేవ చేయటానికి పెద్ద పనుల్లాగా రాబోయే ఐదు వందల రోజులు మీతో ఉండటానికి, మీతో గడపటానికి, మన వార్డులో సమస్యలు తీర్చడానికి మీ ముందుకు వచ్చా. గత ఆరు నెలలుగా మంచినీటి కుళాయిల్లో మురుగు నీళ్లు సరఫరా అవుతా ఉంది, అప్పుడప్పుడు లీకులు అవుతానే ఉన్నాయి. ఎన్నిసార్లు మున్సిపాలిటీకి తెలియజేసినా కూడా పట్టించుకొని వైను మనం ఈ మున్సిపాలిటీలో చూసాం. డ్రైనేజీ కాలువల్లో పూడిక తీయటం కూడా కరువు అయిపోయింది ఇక్కడ ఈ మున్సిపాలిటీలో. మనం అడుగుతున్నాం, దోమలు పెరిగిపోతున్నాయి, మురుగు కాలువలో తీయండి మహాప్రభో అని. కానీ మన గోడు పట్టించుకోరు. కానీ చెత్త మీద చెత్త పన్ను వసూలు చేసే ఈ చెత్త ప్రభుత్వానికి ఏమి చెబితో అర్థమవుతుందో అర్థం అవట్లేదు. కానీ మీరు తెలియజేయాలి, మీ ఓటు ద్వారా ప్రభుత్వాన్ని ఓడించి మంచి ప్రభుత్వాన్ని తీసుకునే విధంగా మీరు చే చేసే పోటే వాళ్ళకి సరైన గుణపాఠం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే వార్డుల్లో వీధి దీపాలు కూడా సరిగ్గా వెలగటం లేదు. మున్సిపాలిటీలో సరైన సమాచారం అందించినప్పటికీ కూడా పట్టించుకొని వైను మనం చూస్తూ ఉన్నాం. పది మందికి మంచి చేయాలి, పేదవాడికి చెయ్యి అందించాలి, బాపట్ల అభివృద్ధి కోసం, బాపట్ల ప్రగతి పదంలో నడిపించడం కోసం కలిసికట్టుగా చేసే సాధనలో భాగంగా రాబోయే పదమూడవ తారీఖున ఐపీఎస్ ఆఫీసర్గా తెన్నేటి కృష్ణప్రసాద్ గారు ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే. అటు చదువులోను ఇటు పోలీస్ ఆఫీసర్గా ఆయన ఎన్నో కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన వ్యక్తి. అలాగే హైదరాబాద్ లో అప్పట్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ విషయంలో, ఎస్ఈజెడ్ ల్యాండ్ల విషయంలో, ఎస్ఈజెడ్ పెట్టాలంటే పాలసీలు ఎలా ఉండాలో తెలవని రోజుల్లో కూడా ఆ పాలసీలు రూపొందే రూపొందించే విషయంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి తొమ్మిది సంవత్సరాలు ఎపిక్ చైర్మన్ గా పనిచేసిన వ్యక్తి మన ఐపీఎస్ ఆఫీసర్ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు. అలాగే బాపట్లలో కూడా మంచి జరగాలి, బాపట్లకి ఎన్నో పరిశ్రమలు తీసుకురావాలి, బాపట్లలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందరికీ అందించాలి అంటూ ఈ ప్రాంతానికే పంపించిన ఒక మణిరత్నం లాంటి వ్యక్తి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు. ఎంపీ అభ్యర్థిగా మీ అమూల్యమైన పవిత్రమైన అతి విలువైన ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి ఆయనతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థిగా నరేంద్ర వర్మ అనే నేను కూడా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దీనికోసం మీ పవిత్రమైన ఓటు రెండు కూడా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని పేరు పేరున మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, ఈ వార్డు ప్రజల్ని నేను కోరుకుంటూ ఉన్నా, ప్రార్థిస్తూ ఉన్నా.